ఇప్పుడైతే మా మమ్మీకి ఫోన్ చేస్తున్నా. ఒక తమ్ముడన్నా ఒక చెల్లెలన్నా వస్తుంది ఇక కొన్ని రోజులు అయితే. చిన్నపిల్ల పెట్టుకొని మళ్ళీ Pregnant ఎందుకైనా తెలియలేదా అని కూడా తిట్టింది.
అక్కడ తెలివి లేదంటే నీకా, చేసినందుకు నాకా? తీసేయమంటున్నా.
అనరా టాపిక్ వస్తుంది.
నీకు ఓన్లీ ఫోర్స్ చేసి నేను ఫోర్స్ చేసిన దా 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 అని చెప్పి.
చెప్పింది కూడా నాకు కూడా అదే అనిపిస్తుంది. ఇంకా ఒక 3-4 సంవత్సరాలు ఆగితే మంచిగా అనిపిస్తుంది. అబ్బా ఇక కోపం వచ్చింది అందగాడికి.
అరేనే చెప్పినావు,
షేర్ చేసుకోవడం కూడా చెప్ప అంటే ఆ కుక్క రెండు కుక్కలు వచ్చినాయి దానికి చెప్పు కూడా అర్థమైంది. అమ్మాయిలు ఉన్నప్పుడు షో చేస్తున్నా.
జిట్టు తాకినట్టుంది కానీ నీకు ఇంకో
హాయ్ అందరికీ, welcome back to our channel Super Ranjith. నేను Pregnant అన్న విషయం మా పేరెంట్స్కి చెప్పిండే. ఆ రియాక్షన్ వీడియో ఈ వీడియోలో పెడతాను చూడండి. ఇంకేందంటే రంజిత్ మీద నేను ఒక Prank అనుకున్నా. Prank ఏంటంటే మా వాళ్ళు ఇప్పుడే Pregnant వద్దంటారు, ఇంకొక 3-4 ఇయర్స్ ఆగేది ఉండే కదా, చిన్న పాప ఉంది, పాపను పెట్టుకుని ఇప్పుడు అవసరమా వద్దు అని అంటున్నారని చెప్పి రంజిత్ మీద Prank చేస్తా. వీడియో మాత్రం కిరాకు ఉంటుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
చూసినా ఎట్లేదు
చెరువు లెక్కన ఉంది. చెరువు ఐదు ఏంటంటే నదా
చెరువా పెద్ద కినాలు ఎప్పిస్తుందన్న. మేము వచ్చినప్పుడల్లా ఇక్కడ ఎంజాయ్ చేసుకుంటూ పోతాం తెలుసా.
కెనాలా? మంచిగా ఉంది అసలు.
ఇట్లా దుంకుదామా?
బతకాలని లేదా
ఓన్లీ ఇక్కడ మన ఇద్దరు మనం.
మండలోడా
ఏంటి మేడం ఏ బలుతున్నా
యాస్. ఏంది ఏంది బూంది ఎన్నాడు
ఏంది ఏంది అంటున్నా? ఇంకా రేటు
ఇక్కడ పోదాం. ఆ చెట్లు పుట్టలు కూడా పోదాం. రిలేషన్ ముందు ఎప్పుడు నువ్వు నన్ను చెట్లు పుట్టలు తిప్పలే.
చెట్లు చెట్లు పుట్టలు ఎందుకు ఇప్పుడు దేవుని కాడికి వచ్చిన మధు దాయే
జుట్టు ఖరాబ్ చేయకూడదా?
ఇటు కనిపిస్తే గడ్డ ఎందుకే?
పెళ్ళికి ముందు మనము హైదరాబాద్లో నువ్వు వచ్చింది కూడా లేదు, ఎప్పుడో ఒక్కసారి కలవనీకి వచ్చినావు. వచ్చినావు పార్కులకు పోయినామా షికార్లకు పోయినామా, వచ్చినావు నీ ముఖం బంగారం అయిపోయింది చూసినా మళ్ళీ సాయంత్రం బస్సుకి వెళ్ళిపోయావు.
కుక్కలు ఉన్నాయి కొరిసినాయి అనుకో పీక్తో what.
ఓ నాయనో, ఇగో ఇగో ఈయనే ఈయననే ఇంకా వస్తున్నాడు.
ఏ అటు ఓన్లీ మేము ప్రైవసీ తీసుకుంటున్నాం ఈడ.
కొన్నాడు నా పేరు మీద అంతా ప్రైవేసీ తీసుకుంటున్నట. ఒకటి ఇలాంటిది నాకు రాసి రాదు.
ఏంటి
ఇది
వాళ్ళు పెట్టిర్రు? మీ అయ్య పెట్టిందా, మీ అమ్మ పెట్టిందా? నాకు ఇటువంటి ఒక 10 రాసిస్తా ఒకటి రాసిస్తా.
ఎప్పుడు అమ్మాయి సైడ్ వాళ్ళదే అడుగుతారు.
కూకుంటాడు.
కూర్చుందాం.
కడుపు టైట్ అయింది. ఇగో ఇవి విప్పేసిన.
కడుపులో పట్టేది తినాలి, కక్కేటట్టు తినొద్దు.
కాదు, ఈ పాయింట్ ఫిట్ ఉంది ఎప్పిసాన గుండెలు ఇప్పేసిన కనిపించదు కదండి.
అది ఏంటంటే ఒక విషయం చెప్పాలి.
ఏంటి?
మా వాళ్ళు ఫోన్ చేసారు. ఫోన్ చేసి ఏమన్నారంటే, ఎందుకు ఇంత జల్దీ Pregnant అయినా అని చెప్పి అన్నారు. అంటే Pregnant గురించి చెప్పిన. మా నేను ఇట్లా Pregnant అయినా అంటే, మెంటల్ అన్నా పిచ్చా, చిన్నపిల్ల పెట్టుకొని మళ్ళీ Pregnant ఎందుకైనా, తెలియలేదా అని కూడా తిట్టింది.
అక్కడ తెలివి లేదంటే నీకా, చేసినందుకు నాకా?
అది ఎవరికన్నా తెలియదు కానీ అన్నదైతే అన్నది నాతోటే. చిన్నపిల్ల పెట్టుకొని ఇంట్లో పని ఎట్లా చేసుకుంటావు, పిల్లని ఎట్లా చూసుకుంటావు, కొంచెం ఆగేది ఉండే కదా ఒక పాపకు ఒక 2-3 సంవత్సరాలు వచ్చేంత వరకైనా అని చెప్పి అన్నది మాటలు.
ఎవరు అన్నారు?
మా అమ్మనే అంటది, ఇంకోళ్ళు అంటున్నాను
ఏవేవో మాటలు అంటే
ఏవో అంటే అన్నారు ఇక, ఎందుకు Pregnant ఇప్పుడు అవసరమా అని కూడా.
ఇప్పుడు అవసరం అంటే అయింది, అయిందని ఏం చేయమంటుంది గది చెప్పు నాకు.
అయిందన్న ఆమె తిడితే ఆమె ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కాబట్టి కడుపులో ఉన్నదంతా కక్కింది బయటికి.
ఎందుకు తిడుతుంది అట్లా?
తిడతారు. ఇప్పుడు మా సైడ్ అంటే ఒక అందరికీ 3-4 ఇయర్స్ ఫస్ట్ పిల్లగాళ్ళకైనా ఒక 3-4 సంవత్సరాలు వచ్చిన తర్వాత సెకండ్ అని అంటారు. కానీ ఇక్కడ మీ సైడ్ అట్లా లేదు కదా.
మా సైడ్ అట్లా లేదంటే మాకు తమ్మునికి అన్నకి ఎంత ఉన్నది?
ఎంత ఉన్నది?
నాకు అన్నకు 3 years gap.
3 years gap ఉందా? మరి మన పుట్టిన వాళ్ళకి అంత 3 ఇయర్స్ గ్యాప్ వస్తలేదు తెలుసా, 2 years అట్లా వస్తుంది. మనకన్నా జస్ట్ 2 years అయిపోయింది.
అట్లా అట్లా ఎందుకు చెప్పన్నా, నాన్న ఫారెన్ పోయి ఒకళ్ళు అన్న తర్వాత ఫారెన్ 2-3 సంవత్సరాలు పోయి మళ్ళీ వచ్చి అట్లా అట్లా గ్యాప్ అయిపోయింది నాకు.
లేకపోతే మీరు కూడా నెల నెలనే ఉంటుండే గ్యాప్లు.
అంటే మాది కూడా అప్పుడు ఉంటుండే. ఎందుకంటే చెప్పన్నా, ఇప్పుడు ఇప్పటికీ నీకు 100 సార్లు చెప్పిన, నువ్వు మళ్ళీ వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు పట్టుకొని గిట్ల అన్నారు గట్ల అన్నారు అంటే ఏది నానే
100 మాటలు చెప్పినవే. ఇప్పుడు మా మమ్మీ ఏమంటుంది తెలుసా, ఫస్ట్ పిల్ల పుట్టిన తర్వాత ఒక 3-4 ఇయర్స్ గ్యాప్ ఇస్తే అప్పటికి నీ హెల్త్ మంచిగా అవుతుంది, పిల్ల నీకు చేతికి వస్తుంది, ఆమె నర్సరీ కన్నా ఏదైనా స్కూల్కి వెళ్తుంది. ఆ టైంలో నువ్వు సెకండ్ ఉన్నా కూడా నీకు అంత నొప్పి అంత టెన్షన్ ఉండదు, ఏముండదు, నీది ఉంటుంది. ఆమె అటు స్కూల్కి పోతుంది, ఇటు ఇంకొకరిని వేసుకోవచ్చు. తర్వాత నీకు ఫ్యూచర్లో వచ్చే నొప్పులు కూడా ఏం కావు అనుకుంటా అన్నది. ఇప్పుడు నువ్వు ఎంటెంటే కనేస్తారు, ఇద్దరు ఒకేసారి పెరిగిపోతారు అని చెప్పి చెప్పి అంటూనే ఉన్నావు. తర్వాత నీకు ఎఫెక్ట్ పడుతుంది. ఇది ఒక 35 years 40 years వస్తుంది చూడు, అప్పుడు ఎఫెక్ట్ పడుతుంది, ఏ పని చేత కాదు నీకు అని కూడా అన్నది.
అంటానని. కానీ ఇప్పుడు లాస్ట్ ముచ్చట ఏమన్నది?
ఏమంటది
అంత తిట్టి చక్కగా ఉన్నది అంతే కదా.
అంటారు ఇక మాటలు అన్నీ నోటికి వచ్చినాయి
నోటికి వచ్చిన వాళ్ళు నిన్ను అన్నారా నన్ను అన్నారా?
అంటారు. నిన్నైనా నన్నైనా ఎవరికైనా అంటారు బాధ వచ్చినప్పుడు. ఇప్పుడు ఇంట్లో ఏమన్నా అయితే బాధ అయితే నాకు బాధ అవుతుంది, నాకు బాధ అయితే మా తల్లికి బాధ అవుతుంది కదా.
నేను బాధపడొద్దని చెప్పి ఆమె
అంటే ఇప్పుడు నువ్వు బాధతో చేసుకున్నావా?
బాధతో అయినా కూడా
ఇప్పుడు కాదు, నేనేం ఫోర్స్ చేయలే కదా, గిట్ల గిట్ల నడు కందం కందం అని చెప్పి ఫోర్స్ చేయలే కదా నీకు.
ఫోర్స్ చేయకపోయినా కూడా
సరే నేను ఒకటే అన్నా, నేను అందరితోని కాదు, నీకు ఎప్పుడు కనాలనిపిస్తుంది అప్పుడు నాకు చెప్పు, అప్పుడు రెడీగా ఉందామని చెప్పి చెప్పిన నేను అంతే.
అవును. ఇప్పుడు ఇంట్లో ఇద్దరు ఒకేసారి గంట అయిపోతుంది, ఇద్దరు ఒకేసారి గంట అన్నప్పుడు నాకు ఏమనిపించింది, సరే కొంచెం మైండ్ అంతా నాది యాక్సెప్ట్ అయిన తర్వాత అందామని చెప్పి పాపకు ఒక 18 నెలలు ఉన్నప్పుడు నేను ట్రై చేసి ఉన్నాం. ఆమె 18 నెలలు ఉన్నప్పుడు మనం ప్రాసెస్ ఉంది కాబట్టి మనకు అయింది. ఇప్పుడు సెకండ్ పుట్టేసరికి కూడా ఆమెకి 2 కంప్లీట్ అయ్యి 3లో పడుతుంది అట్లా నేను అనుకున్నా. కానీ మమ్మీ అట్లా కూడా కాదు, ఇంకా 3-4 సంవత్సరాలు ఆగు, పాపకు 4 సంవత్సరాలు రాని అన్నది.
రాని అంటే ఇప్పుడు అయిందని ఏం చేయమంటుంది?
ఏం చేయమంటుందంటే అనరా,
తీసేయమంటుందా? ఎందుకంటది తీసేయమని ఎందుకంటది?
ఎందుకన్నారు? వాళ్ళకు ఒక రైట్ ఉంటుంది.
వాళ్ళకొక రైట్ ఉంటే తీసేయని ఎందుకంటది అంటున్నా.
అరే నా బిడ్డ అంటే డైరెక్ట్గా అనరు, అర్థం అవుతుంది మాటలతోటి.
మాటలతోనే ఏమర్థమవుతుంది? నేను అట్నే తీసేసిందా నిన్ను?
ఎవరు? నాకు మా అన్నకి 4 సంవత్సరాలు గ్యాప్ తెలుసా, 4 సంవత్సరాలు.
ఉంటే 4 సంవత్సరాలు ఉంటేంది, సంవత్సరం ఉంటేంది, ఏది ఉంటేంది, తీసేయమని ఎందుకంటారు?
ఇప్పుడు చెప్తా నేను, తీసేయమన్నది పట్టుకొని ఎలాడొద్దు. 4 సంవత్సరాలు ఎందుకు గ్యాప్ ఉందంటే, ఇప్పుడు మా మమ్మీ ఈ నుంచి 2 కిలోమీటర్లు ఉరుక అన్నా కూడా ఉరుకుతుంది. ఇప్పుడు ఆమెకు 42 సంవత్సరాలు కావచ్చు, ఉరుకుతుంది.
అదంతా పక్కన పెట్టే.
ఇప్పుడు నా ఏజ్ వచ్చే వరకు నేను పోలేను.
ఇప్పుడు
ఎందుకు తెలుసా, వెంట వెంటనే వెంట వెంటనే అన్నావు అనుకో, నీకు ఎఫెక్ట్ ఫ్యూచర్ ఎఫెక్ట్ పడుతుంది బిడ్డ అని చెప్పి నాకు చెప్పుకుంటుంది ఆమె.
కాదు అవన్నీ మీ వాళ్ళకి ఎందుకే?
ఇద్దరిద్దరే
ఇప్పుడు సరే చెప్పినాం, చెప్పినప్పుడు సంతోషపడాలి, సరే ఐరా బిడ్డ మంచి శుభవార్త చెప్పినావు అని చెప్పి గంతే అంతే ఉండాలి. కానీ తీసే బీసే అంటే ఎట్లా నడుతుంది అది?
తీసేయంటే అట్లా అనలే,
మరి నువ్వేమన్నావు తీసేయంటే?
రంజిత్ తోటి మాట్లాడుతున్నా.
అంటే మీ అమ్మ అట్లా అంటే లేదమ్మా తీసుకోమది అని చెప్పావు, కానీ రంజిత్తో మాట్లాడతాను అంటున్నావా?
ఏం అమ్మ తీసేయమని అనలే, అర్థమైందా? ఊరికే ఏదో సందు దొరికిందని చెప్పి మా వాళ్ళకి వేసుకోవడానికి రెడీగా ఉండకు.
ఇప్పుడు చెప్పింది నువ్వే కదా.
ఇప్పుడు సరే, ఇప్పుడు సెకండ్ అట్లాగే అయింది.
ఇప్పుడు కాదు రంజిత్తో మాట్లాడుతా అంటే ఇప్పుడు ఈ ముచ్చట చెప్పడానికి నన్ను అక్కడ నుండి ఇక్కడ దాకా తీసుకొచ్చినావా?
ఈ ముచ్చట చెప్పనీకే మళ్ళీ నలుగురి ముందర చెప్పడానికి ఎట్లుంటుంది?
ఎట్లుంటుంది
నేను ప్రెగ్నెంట్ గురించి 3 సంవత్సరాలు ఆగమంటే కూడా వీళ్ళు ఆగలేరు అనుకుంటా ఉంటే ఎట్లా?
ఇప్పుడు నాకు అర్థమైతలే నువ్వు చెప్పేది. ఇప్పుడు నేను ఫోర్స్ చేసినా ఏంది, నాకు ఎందుకు ఇదంతా? ఇప్పుడు నువ్వు ఫోర్స్ చేసినట్టు ఎందుకు మాట్లాడుతున్నావు? 4 సంవత్సరాలు అంటే ఆగమంటే ఆగుతలేరని.
ఫోర్స్ చేసినట్టు అంటే మరి ఎప్పుడు మన ఇంట్లో ఒకటే టాపిక్ వస్తుంది,
కానీ నీకు ఓళ్ళు ఫోర్స్ చేసి నేను ఫోర్స్ చేసిన దా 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 అని చెప్పి
టాపిక్ ఒకటే వస్తుంది. ఇద్దరు అంటే అయిపోతుంది, ఇద్దరు అంటే అయిపోతుంది, ఇద్దరు అంటే అయిపోతుంది, ఒకేసారి పెరుగుతారని చెప్పి చౌకాడనే ఊకే అందరు అంటుంటే ఎట్లా అనిపిస్తుంది?
అదంతా నీకు అవసరం లేదు. ఎంతమంది ఆగో
అబ్బా
ఫ్యామిలీ అంటారు, బయట వాళ్ళు కూడా అంటారు, ఎంతోమంది అంటారు. ఎందుకంటే ఒక్కరు కాదు, ఒక్కలే ఒక్కళ్ళ ఒపీనియన్.
అన్నప్పుడే మైండ్ డిస్టర్బ్ ఏమవుతుంది?
మా అమ్మ కూడా నేను ఏం ఫోర్స్ చేయలే, నాన్న కూడా ఏం ఫోర్స్ చేయలే. నాన్న ఒకటే మాట అంటాడు, అమ్మ ఒకటే మాట అంటారు, నా ఫ్యామిలీ కూడా ఒకటే మాట అంటారు. ఏమంటారు? కనేది మీరు, పెంచేది మీరు, మీ ఇష్టం ఉన్నప్పుడు కనుక్కోండి అని.
మరి ఇద్దరు ఒకేసారి పెరిగిపోతారు అనుకుంటా అన్నప్పుడు.
ఆగు, నీకు ఇష్టం ఉన్నప్పుడే కాదు, నీకు ఇష్టం ఉన్నప్పుడే చేసుకున్నావు కదా ప్రెగ్నెన్సీ.
అవును.
మళ్ళీ ఇదేంది ఇప్పుడు?
అంటే మా అమ్మ ఇక పాపకి 4 సంవత్సరాలు వస్తే సెకండ్ పుట్టేటోళ్ళకి 1 year వస్తుంది కదా అని మా అమ్మ అన్నది. కానీ ఇప్పుడు మా
ఇప్పుడు మీ అమ్మ ఫస్ట్ పాపని కాదు, మీ అమ్మ ఫస్ట్ పాపని కనమంటే కన్నామా?
లేదు, ఫస్ట్ అవుతుంది, ఫస్ట్ అయిపోయిన తర్వాత సెకండ్.
కనమంటేనే కన్నామా? కాదు, ఇప్పుడు కాదు, అదంతా ఆగో, సెకండ్ బికండ్ కాదు. ఇప్పుడు నీ మనసులో ఏముంది అది చెప్పు నాకు.
నా మనసులో ఏముంది?
ఏముంది?
ఏం లేదు.
ఎందుకు మాట్లాడుతున్నావు మరి ఇదంతా?
నాయనా నీకు చెప్పిన మా అమ్మ మాట్లాడుతుంది, మా అమ్మ ఇట్లా అన్నని చెప్పి నీకు షేర్ చేసుకుంటున్నా.
సరేనే చెప్పినావు
షేర్ చేసుకోవడం కూడా చెప్ప అంటే చెప్ప, ఆ కుక్క రెండు కుక్కలు వచ్చినా దానికి చెప్పు కూడా నా బాధ.
నువ్వు. కాదు, షేర్ చేసుకో తప్పులేదు, కానీ ఫస్ట్ మీ అమ్మకి చెప్పిన తర్వాత అమ్మ పిచ్చా గట్లెందుకు మాట్లాడుతున్నావు, ఎందుకు తీసుకోమంటున్నావే, ప్రెగ్నెంట్ రావడమే ఒక అదృష్టం. ఒక్కొక్కరికి ఫస్ట్ ప్రెగ్నెంట్ అయినా కూడా సెకండ్ ప్రెగ్నెంట్ అవ్వడానికి కూడా ఒక 4 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు పడుతుంది. అలాంటిది మాకు అయినాక మేము ప్లాన్ చేసినాక వెంటనే అయింది. దానికి నువ్వు సంతోషపడాలి కానీ ఎందుకు ఇట్లా అంటున్నావు అమ్మ అని చెప్పి ఫస్ట్ మీ అమ్మకి చెప్పిన తర్వాత మా అమ్మ గిట్లా అన్నదే, మా అమ్మ గిట్లా అన్నందుకు నేను గిట్లా అన్నా అని చెప్పి నువ్వు నాకు చెప్పాలా.
అవును,
అలాంటిది మా అమ్మ గిట్లా అంటుంది, మా అమ్మకు ఏం చెప్పుదాం, తీసేయమంటావా ఉంచుకోమంటావా చెప్పమని నేను అడుగుతాను వచ్చినంటే ఏం అర్థం ఉన్నట్టు అది?
తీసేయమంటావా ఉంచుకోమంటావా అని చెప్పి నీకు అంటలే, ఆమె కూడా అనలే. జస్ట్ ఒకటే అంటున్నా, వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు చెప్పారు, మీ ఒపీనియన్ మీరు చెప్పారు. మీ ఒపీనియన్ ఏంటంటే ఇద్దరు ఒకేసారి పోతారు, ఇద్దరు ఒకేసారి చదువుకోనికే పోతారని మీరు. కానీ ఒక తల్లిగా ఆమెది ఏంది తెలుసా, ఫస్ట్ వాళ్ళు స్కూల్ పోతే సెకండ్ వాళ్ళు ఉంటుంది, అప్పుడు నీకు కూడా హెల్త్ జర మంచిగా ఉంటుంది. నువ్వు ఇప్పుడు ఏముందో బక్క పీసు లేకుండా నీ ఇంట్లో పని నీకు చేసుకునేకైనా చేత కాదు, మళ్ళీ ఇప్పుడు నీకు పిల్లకి చేసుకోవాలి, నీ ఇంట్లో పని చేసుకోవాలి, నీ మొగుని కొండ పెట్టుకోవాలి, ఆ ఇంట్లో బట్టలు చూసుకోవాలి, అన్నీ చూసుకోవాలి, మళ్ళీ నీకు చక్కెర వస్తే అడ్డం పడితే ఏం ఎవరు చూస్తారు?
అదంతా తప్పులేదు, ఒక తల్లి బాధగా ఒక తల్లి బాధ్యతగా మీ అమ్మ అనుడు తప్పులేదు. కానీ అది ఏ విధంగా నాకు చెప్పన్నా, బిడ్డ ఇప్పుడు ఎందుకు అంటున్నావే గిట్ల గిట్ల సంగతి అని చెప్పిన తర్వాత అయ్యో నీకు కష్టమవుతుంది కానీ మరి నేను వచ్చి ఒక నెల రోజులు పని చేయనా, లేదా నువ్వన్నా ఇక్కడ రా నేను చూసుకుంటా అని చెప్పి గిది మాట్లాడితే, గీ మాట మాట్లాడితే పద్ధతి
అవును, రమ్మన్నది. మళ్ళా ఒకవేళ నీకు అక్కడ ఇబ్బంది ఉంటే రా అన్నది. మా అమ్మ నెల రోజులు ఆడ పని పెట్టుకొని రావాలంటే
కాదే. ఇబ్బంది ఉంటే రమ్మనే సరే, మరి తీసేసే అనే ముచ్చట ఎందుకు వస్తుంది చెప్పు?
తీసేసే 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 అనేది నువ్వు తీసేసి ఫస్ట్.
నువ్వే చెప్పినావు మీ అమ్మకు,
నేనేం చెప్పలే, నేను మరీ అంత దారుణమైన దాన్ని కాదు.
మరి మీ వాళ్ళు అయితే అట్లా అన్నారు నాకు తెలిసి.
నేను కూడా అట్లా అర్థమైందా?
గీ మాట్లాడితే నాకు నచ్చేది, అర్థమైందా?
నాకు కూడా నచ్చదు.
ఇగో అత్తమ్మకు ఒకటే చెప్పు, అమ్మ మేము తీసేయం పెంచుతాం, ఆడు పుట్టినాక తర్వాత ఆడికి నువ్వు చూడబుద్ధి అయితే చూడు, లేకపోతే లేదు, ఆయన ఇష్టం అమ్మ. కావాలంటే ఆడు ఒక 3 సంవత్సరాలు పెరిగినాక తర్వాత వచ్చి మనవాడా అని చెప్పి అప్పుడే ఎత్తుకో నీకు అట్లా అనిపిస్తే, కానీ మేము కనుడు అయితే ఇప్పుడే కన్నామమ్మ, మేము ఉంచుకున్నది అయితే తీసేయం అని చెప్పి చెప్పు.
అర్థమైందా?
ఆడు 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 అని ఎందుకంటే ఎవరో ఒకరు పుడతారు.
ఓళ్ళొక్కళ్ళు పుడతారే, ఉంటుంది ఓళ్ళకైనా. ఫస్ట్ది బిడ్డ పుట్టినాక సెకండ్ది కొడుకు పుట్టాలని చెప్పి నాకు కూడా అంతే ఉంటుంది, కోరుకుంటాం అంతే, దాన్ని ఏం చేయలేం. అర్థమైందా? ఏం చెప్పిందో అది చెప్పు.
ఏదైనా కూడా నిన్ను అనేంత రైట్ మా వాళ్ళకు ఉంటుంది, నన్ను అనేంత రైట్ మీ పేరెంట్స్కి ఉంటుంది, నిన్ను అనేంత రైట్ మా పేరెంట్స్కి ఉంటుంది.
అనేంత ఉంటుంది, ఇప్పుడు తిట్టేంత ఉంటుంది, బెదిరించేంత ఉంటుంది, ప్రతి ఒక్కటి ఉంటుంది.
మరి అనకుండా
కానీ పిండాన్ని తీసేయనంత ఉండదు కదా.
ఏ పిండాన్ని ఎవరు తీసేయమన్నారు? ఓ పట్టుకొని ఎలాడుతున్నావు దానికే ఏదో అంటే
మరి ఇప్పుడు నువ్వే అన్నావు కదనే, అంటే నీకే ఇష్టం లేదా?
నాకే ఇష్టం లేదు. నాకు అట్లా నాకు పుట్టిన నేను ఫస్ట్ పాప గురించి నేను ఎంత ఉన్నానో నీకు తెలుసు.
మరి మీ వాళ్ళు అట్లా అన్నారు. ఇప్పుడు ఫోన్ చేయి, వాళ్ళకి ఫోన్ చేయి,
ఏదే అలా పనులు ఉండవా? షాప్ దగ్గర ఉంటారు వాళ్ళు.
వాళ్ళకి ఫోన్ చేసి ఇప్పుడు నా ముంగట మాట్లాడు, నేను లేనన్నట్టే మాట్లాడు. మరి ఏమంటారు వాళ్ళన్న ముచ్చట్నా లేదా నువ్వన్నా ముచ్చట్నా నాకు అర్థమైతలేదు. నీకే బాడీ పెయిన్స్ అవి ఇవి అవుతున్నాయని చెప్పి ఇట్లా అంటున్నావా?
బాడీ పెయిన్స్ అయినా నేను అన్ని మైండ్ ప్రిపేర్ చేసుకునే నేను సెకండ్ బేబీకి అంటున్నా తెలుసా. ఏ నొప్పులున్నా ఏది ఉన్నా నేను చూసుకుంటా, నా పని నేనే చేసుకుంటా.
ఏం చూసుకుంటున్నావు?
నీకు చెప్పినా?
కాదు నీకు కాదు, నేను నీకేం చెప్పినా, నీకు ఏదైనా ఇబ్బంది అనిపించినప్పుడు నాకు చెప్తే రంజిత్ అనే బేబీ అంటే చాలు, నేను ఊకబెట్టి ఏ పని అంటే ఆ పని నేను చేసుకుంటా అని చెప్పి నేను చెప్పిన.
A few moments later.
కానీ మా వాళ్ళు చెప్పింది కూడా నాకు కూడా అదే అనిపిస్తుంది. ఇంకా ఒక 3-4 సంవత్సరాలు ఆగితే మంచిగా అనిపిస్తుంది. అమ్మా తిన్నది అరిగింది.
ఇగో గట్టి ఆడితే పోతావు, అర్థమైందా? పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడవు.
నువ్వు Pregnant ఉమెన్ మీద నువ్వు చెయ్యి ఎత్తినావు అనుకో, నీ మీద గృహహింస కేసేస్తా.
Pregnant నువ్వు ఏ కేసు వేసినా కానీ Pregnant టైంలో నువ్వు మాట్లాడేది తప్పు అని చెప్పి చెప్తున్నావు నేను.
Pregnant టైంలో మాట్లాడు, నేను మంచిగానే మాట్లాడుతున్నా. నాకు
ఇష్ట పెళ్ళి బట్టి పోతాం మళ్ళా, అర్థమైందా?
ఏ పిచ్చి పడిందా?
మరి ఎందుకు చేసినావు? పీక్ టైం చేస్తున్నావా? నేను ఆగు 3-4 సంవత్సరాలు ఆగు చెప్పినా నేను. మరి ఎందుకు దాఖలా ప్లానింగ్ చేద్దామని చెప్పి ఎందుకన్నావు?
ప్లానింగ్ ఒబ్బో దేవుడా, ఇక నేనే మీద మీద పడి అన్నట్టు చేయకు, అర్థమైందా?
ఎందుకన్నావు? మరి నువ్వే మరి నేనేం చెప్పినా, నీకు ఓపుకున్నప్పుడు సరే, నీకు అనిపించినప్పుడే రాయే స్టార్ట్ చేద్దామని చెప్పిన.
ఎక్కువ చేయకు, అర్థమైందా? అమ్మాయిలు ఉన్నప్పుడు షో చేస్తున్నా,
ఓలతో నాకు అవసరం లేదు, నీతో నాకు అవసరం.
నాతో నీకు అవసరం అన్నప్పుడు సైలెంట్గా కూర్చోవాలి, షో చేయొద్దు.
పండగ కాడికి వచ్చినాం, సంతోషంగా తిని తాగి పోవాలా.
పండగడికి వచ్చినాం, తిన్నావు తాగినావు అన్నీ చేసి
ఏం మాటలు మాట్లాడుతున్నావు? కాదు, నువ్వేం మాటలు మాట్లాడుతున్నావు చెప్పు. ఏం మాటలు మాట్లాడుతున్నావు? కథలు చెప్తున్నావా?
మా వాళ్ళు జర వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు చెప్పిరని చెప్పి వాళ్ళ ఒపీనియన్ నీతో షేర్ చేసుకుంటున్నా అంతే.
ఒపీనియన్ షేర్ చేసుకున్నావు. ఇప్పుడు నువ్వు ఏం మాట అన్నావు? 3-4 సంవత్సరాలు ఆయన మంచిగా అన్నావు, మరి ఆయనతో మైండ్ లేదా?
పిండాన్ని తీసేయబుద్ధి అవుతుంది ఇప్పుడు నీకు.
ఊకే అట్లా నాకు అర్థమైందా?
మరి నువ్వే అంటున్నావు కదా 3-4 సంవత్సరాలు ఆగితే మంచిగా ఉండాలి.
ఆగితే మంచిగా ఉందని అన్న కానీ వచ్చిందని విషయం అని చెప్పి నేను అనలే, అది గుర్తుపెట్టుకో.
నువ్వు అనే మాటకు అదే అర్థం ఉంది.
నువ్వు అన్ని అర్థాలు పిచ్చి పిచ్చి అర్థాలు చేసుకొని అర్థం చేసుకో. అర్థాలు కొన్ని వేరే ఉంటాయి.
ఏం మాట్లాడాలి ఎట్లా మాట్లాడాలి అని చెప్పి తెలుసుకొని మాట్లాడాలి. ఇప్పుడు నువ్వు Pregnant టైంలో ఉన్నావు,
అదే నేను అంటున్నా, ఏం మాట్లాడుతున్నా దానికి నువ్వేం అర్థం చేసుకున్నా అనేది నువ్వు అర్థం చేసుకో.
మరి ఎందుకు వేసుకున్నావే?
దేనికి?
ఎందుకు 4 సంవత్సరాలు ఆగితే మంచిగా ఉండు అని చెప్పి అన్నప్పుడు 4 సంవత్సరాలు ఆగనుంటివి.
అవును అనిపిస్తుంది.
నేను ఎవడైనా ఫోర్స్ చేసిండా?
నీతో నాకు అప్పుడు నువ్వు అప్పుడప్పుడు నువ్వు నాతో గొడవ పడ్డప్పుడు కూడా అబ్బా ఎందుకురా నాకు ఇంత లొల్లి అనిపిస్తుంది.
నేనేమన్నా గుంజిండా, చేయబట్టి గుంజిండా దాదా అని?
ఒక్కొక్కసారి నువ్వు యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చేద్దామంటే కూడా నేను వద్దంట, అయినా కూడా చెయ్యి ఏం కాదని అంటావు. అప్పుడు నేనేమంటా, అబ్బచ్చా ఏం యూట్యూబ్ అని అనుకుంటా నేను. అయితే నేను నీకు విడాకులు ఇచ్చినట్ట కాదు కదా. కొన్ని విషయాలలో కొన్ని నచ్చుతాయి, కొన్ని నచ్చవు, కొన్ని కాంప్రమైజ్ అవుతారు. నీకు అట్లా చెప్పినా ఇప్పుడు 3-4 సంవత్సరాలు ఆగన్నంత మాత్రాన తీసేస్తారు ఎవరన్నా? తెలివి ఉందా? ఆడదాని కాదా నేను, గాడిదేనా?
నువ్వు కాదు ఏమో, మళ్ళీ ఒకసారి ఈ మాట వచ్చిందనుకో నిజంగా చెప్తున్నా మంచిగా ఉండదు. మీ ఊళ్ళో కూడా చెప్పు.
నాకు ఒకటి అర్థమైంది, నేను చెప్పింది నీకు అర్థం కాలేదని చెప్పి నాకు అర్థమైంది.
నువ్వు చెప్పేది ఏమర్థమైంది?
నేను చెప్పేది నీకు అర్థం కాలే.
నువ్వు ఇట్నే వరినావు అనుకో నిజంగా Pregnant టైంలో దెబ్బలు తింటావు నువ్వు.
అప్పుడు నేను సెక్షన్ 402 ప్రకారం నీకు ఎట్లనే ఇస్తాను.
నువ్వు ఏదైనా సరే మళ్ళీ ఒకసారి ఆ మాట మాట్లాడకంటున్నాను ఇంకంతే. పిచ్చి పిచ్చి వేసాలు వేసుకుంటారు కానీ ఇగో మీ వాళ్ళకు కూడా ఒకటే మాట చెప్పు, మళ్ళీ ఒకసారి ఆ ముచ్చట చేయొద్దని.
ఆ ముచ్చట ఎందుకు తీయరు, కానీ చెప్పింది చెప్పిన. ఇప్పుడు ఏంది విడిచిపెట్టిపోతా ఇది ఈ జంగల్లా?
నాడు ఈ చోటు మంచిగా అన్నాడు, దెయ్యాలు బియ్యాలు ఉంటాయి నాడు.
మరి తీసుకోవో, ఎట్లా తీసుకొచ్చినా అట్లనే తీసుకోవో.
నిన్ను తీసుకురాలేనే, నిన్ను తీసుకురాలే. నాడు
పాపం బుజ్జి కుక్కలు భయపడుతున్నాయి.
నాడు
అవి కూడా కేసు పెడతాయి నీ మీద, అవి కూడా కేసు పెడతాయి నీ మీద.
గిట్టు తీసుకొచ్చి గిట్టు తీసుకొచ్చి ఏం కథలు పడుతున్నావు నువ్వు?
ఏంది
ఏమన్నా నువ్వు వచ్చేటప్పుడు
ఏమన్నా మంచి ప్లేస్
లవ్ కాకుండా ముందు నన్ను అటు ఇటు కొండపోయినావా, ముచ్చట్లు పెట్టుకుని దా అంటే వచ్చినా నేను. ఏం మాటలు మాట్లాడుతున్నావు వచ్చిన తర్వాత?
నాకు అవును. అరే నాయనా, నీకు మంచిగా నేను చెప్పిన మాటలు మా పేరెంట్స్కి నేను ఇట్లా చెప్పిండే Pregnant అని.
నువ్వు అన్నావు బరబ్బరే, నేను దానికి యాక్సెప్ట్ చేస్తా, ఎందుకంటే తల్లిదండ్రులు కాబట్టి అంటారు, అనంత వరకే ఉండాలా, అర్థమైందా? ఇప్పుడు మళ్ళీ నువ్వేమంటున్నావు?
నేనేమన్నా
3-4 సంవత్సరాలు అవుతే మంచిగా అంటే పీక్తానికి చేసుకున్నావా?
అబ్బా ఇక కోపం వచ్చింది అందగాడికి,
ఎందుకే దెబ్బలు తింటావు వాటిగా?
చాలా వీపు దురద పెడుతుంది.
ఇగో జిట్టు తాకినట్టుంది కానీ నీకు
దిష్టి. అరే మీ దాంట్లో ఏదన్నా ఇట్లా మాట్లాడితే దయ్యం పట్టింది దిష్టి పట్టింది అని చెప్పి దిష్టి తీసి పడేస్తారేమే.
జిట్టా దెయ్యమా ఇద్దా అంతే మరి. వట్టి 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 లొల్లు పెట్టుకునేటోళ్ళని గిట్నే అంటారు. దా
ఈ పూలేం పూలు చూడు.
ఇంకో
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
దా.
ఏ కూసో.
దా నడు.
ఏ కూసో, టాయిలెట్ వస్తుంది.
టాయిలెట్ అయితే పోసుకోమని.
బట్టలు ఉతుకొని నువ్వు ఉతుకుతావా?
నడువే నడు, ఆకలి అవుతుంది తింటా నడు.
ఎన్ని ఇప్పుడు నేను పెట్టినా సరిపోలేదా?
మళ్ళీ తింటా, మళ్ళీ తింటా నేను దా.
అరిగిపోయింది అప్పుడే.
నడు
ఏ కూసో,
నడు.
కూసో. అందాలలో హో హో Prank.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
Prank చేశాను, నీకు బాగా కాలిందా? ఇప్పుడు కాలిందా? చేతులు నలుపుకుంటున్నావు. Prank బా.
ఇక్కడ కూడా ఇచ్చిపెట్టావా నాన్న?
కేసు వేసేయండి సార్, ఇచ్చేయండి సార్, వీడికి ఇచ్చేయండి.
ఇక్కడ కూడా ఇచ్చిపెట్టావా నాన్న?
ఏంటి
ఇక్కడ కూడా ఇచ్చిపెట్టావా?
సందు దొరికితే నేను ఏది విడిచిపెట్టా.
ఎవరున్నాడు అన్న? నా తమ్ముడా?
మరిది గారు మీరు దాచుకోండి. నాకేందో రంజిత్ని ఒర్రియడం చాలా బాగా అనిపిస్తుంది. ఒర్రిస్తుంటే ఆయన ఇరిటేషన్ ఫీల్ అవుతాడు, బా మస్తు ఎంజాయ్ అనిపిస్తుంది.
నన్ను ఒర్రిస్తావు, నా కోపం వస్తే వాళ్ళేమో రంజిత్ బాగా కోపం ఉంది సైకో గాడు అని చెప్పి వాళ్ళు నాకు ముద్ర ఎత్తారు.
అవును, నువ్వు కోపమే కదా, నువ్వు నా పెద్ద మంచోడివా?
నువ్వేమో
ఇప్పుడైతే మా మమ్మీకి ఫోన్ చేస్తున్నా. హలో,
చెప్పు, బాగున్నావా?
పొద్దున్నేగా చూసినావు, మళ్ళీ బాగున్నావా అంటావు.
అవును బాగున్నా. మాకు ఎప్పుడు చూసినా బాగున్నావా అని అడుగుతాం.
తిన్నారా?
తిన్నాం, ఇప్పుడే తిన్నాం.
డాడీ తిన్నాడా?
తిన్నాడు, డాడీ కూడా తిన్నాడు.
ఇదేంటిది?
అది టెడ్డీ బేర్ బొమ్మ.
టెడ్డీ బేర్ కాదే, ఇది బార్బీ. మీకు ఒక విషయం చెప్పాలి, ఏంటంటే ఈ బొమ్మ ఉంది కదా,
ఆ ఉన్నది.
మా పాప దీంతో ఊగే ఆడుతుంది బొమ్మతోటే.
అవునా?
అందుకే ఇక మా పాపకి ఒక తమ్ముడన్నా ఒక చెల్లెలన్నా వస్తుంది ఇక కొన్ని రోజులు అయితే.
అవునా?
<laughs>
ఓకే. అవునా?
ఆ.
ఫస్ట్ మాకు ఇన్ని రోజులు.
ఇన్ని రోజులు అంటే నాకు తెలిసి 2-3 రోజులు అయింది. మీకు ఇక చెప్దామని చెప్పి ఆగిన, మెల్ల చెప్దాంలే అని.
అవునా, సంతోషమే కదా.
రావాలి, సంతోషమే, మంచిగా ఉండాలి.
అందుకనే మీ రియాక్షన్ ఎట్లుంటుంది అని చెప్పి నేను ఒక వీడియో తీసుకుంటున్నా. కనిపిస్తున్నారా వీడియో చేస్తున్నట్టు?
మాకైతే సంతోషమే, ఎవరు పుట్టినా సరే మంచిగా చేద్దాం.
ఆయన ఏంది ఎలక లెక్క నవ్వుతుండు.
నవ్వొస్తుందంట, నవ్వొస్తుందంట, మన్మడు వస్తాడని.
అబ్బా సంతోషం అవుతుంది.
మన్మడు ఫిక్స్.
అప్పుడేమో మన్మరాలు కావాలన్నాడు, ఇప్పుడేమో మన్మడు కావాలంట.
స్టార్టింగ్ ప్రెగ్నెన్సీ అప్పుడు కూడా ఏమన్నాడు, మనవరాలే పుడుతుంది మనవరాలే పుడుతుంది అని చెప్పి ఖచ్చితంగా అన్నాడు. ఆయన అన్న ప్రకారమే ఖచ్చితంగా పుట్టింది.
ఆ మన్మడు పుడతాడట ఇప్పుడు.
ఇప్పుడు కూడా మన్మడు.
అవునా, సరే పుడితే మంచిదేలే. Thank you.
ఆ ఆ. ఇక మా శాతనైనప్పుడు ఏదో మా పిల్లలను చూసుకునే అది ఆ అదృష్టం మాకు ఉంటది కనుక మాకు సంతోషమే.
మన్మడు వస్తాడు.
మేము ఉన్న రోజులు.
ఏ ఆయన మనవడు మనవడనే అంటుండు.
ఆ మనవడే
మన్మడు పక్కా గ్యారంటీ 100%.
మనవడే పుడతాడేమో. దేవుడి దేవాల మనవడు ఉండాలి మరి, రంజిత్ తోడు.
అటు సమ్మక్క సారక్క, ఇటు నా యేసు ప్రభు.
ఆ
అంతే అంటారా? మీ అక్కడ దేవుళ్ళు ఇక్కడ దేవుళ్ళు ఏందే?
దేవుడు రంజిత్
కాదు, ఇక్కడ సమ్మయ్య.
నీ బిడ్డనేమో నీకు తోడు, మగ పిల్లగాడు వస్తే రంజిత్ తోడు, నీకు పని చేసి పెడుతుంది నీ బిడ్డ. రంజిత్ ఏమో కొడుకు పని చేస్తాడు.
అదే అదే అందుకనే.
ఆ అందుకే ఎవరు పుట్టినా దేవుడిచ్చిన సంతానం కాదనొద్దు. ఉండని మంచిగా చేసుకొని చేతనైన కాడికి చేసుకోమని. ఎక్కువ ఏమన్నా పని అయితే అత్తమ్మ గిట్ల చెప్పు, రంజిత్ గిట్ల చెప్పు మరి.
ఏం టెన్షన్ పెట్టుకోకు మమ్మీ, మా మనవాడిని మంచిగా పూజించు.
ఆ టెన్షన్ పడకు,
పూజించంటే కడుపు తిని టెన్షన్ లేకుండా అని.
మంచిగా తిను, బలం తెచ్చుకో, రక్తం ఉండేటట్టు చేసుకో మంచిగా. బీట్రూట్, క్యారెట్, అనార్ పండు ఇట్లా అవన్నీ తిను మంచిగా,
చాలా సంతోషం వార్త చెప్పినావు. Thank you, God bless you all మెంబర్కి God bless you.
Thank you thank you.
సరేనా? ఆ తిని మంచిగా తిను. ఒకవేళ శాత కాకపోతే రా, మళ్ళా వస్తే నేను చూసుకుంటా, వదిన ఉంటది, నేనుంటా, చూసుకుంటా ముందు ఇక్కడ కొన్ని రోజులు.
ఇక మొత్తం ఎప్పుడన్నా ఇక అడ్డం పడ్డప్పుడు వస్తా ఖచ్చితంగా.
ఆ ఎందుకంటే ఎక్కువ బరువు పనులు కూడా వేసుకోకు, ఎంత శాతనైతే అంతనే వేసుకో. మేము లేము, అయ్యో అమ్మ లేదు డాడీ లేడు కదా అని ఏం టెన్షన్ పడకు. అత్తమ్మ మామ నీ భర్తనే తల్లిదండ్రులు లెక్క చూసుకుంటాడు మంచిగా, చూసుకుని మంచిగా ఉండు.
బుడ్డది బుడ్డోడు,
డాడీ
బుడ్డది బుడ్డోడు,
డాడీకి ఎక్కువ ఉంది కదా హ్యాపీ.
డాడీకి సంతోషం అవుతుందా? బుడ్డోడు కావాలట, బుడ్డది కావాలట.
బుడ్డది వచ్చింది, ఇక బుడ్డోడు కావాలి.
వస్తారు వస్తారు, ఆయన కూడా వస్తారు ఇక.
100% మమ్మీ,
ఏందే?
ఆ,
మమ్మీ చెప్తున్నా, 100%
ఆ,
ఆ.
బుడ్డోడు, బుడ్డోడు వచ్చింది, బుడ్డోడు.
అదే అదే వీడియో కూడా ఉంది కదా, చూద్దాం ఎవరు పుడతారో.